హాయ్ అండి, ఆరోగ్యంగా జీవించడానికి Manjula Nutrition Tips ఛానల్కి స్వాగతం. చలికాలం వచ్చేసిందండి. ఈ చలికాలంలో శ్వాసకోశ వ్యాధులు, గుండె జబ్బులు ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంది. అందుకే ఈ సీజన్కు తగినట్లుగా మన ఆహారపు అలవాట్లను మార్చుకోవాలి. చలికాలంలో బాడీని వేడిగా ఉంచడంతో పాటు కొవ్వు లేని ఆహార పదార్థాలను తీసుకోవాలి. వివిధ ఆరోగ్య ప్రయోజనాలను అందించే చియా గింజలను వింటర్ సూపర్ ఫుడ్గా చెప్పుకోవచ్చు. చియా గింజల యొక్క ప్రయోజనాల వల్ల ఈ చలికాలంలో ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వీటిలో ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు, ముఖ్యంగా ఆల్ఫా లినోలిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటాయి. ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు గుండె, మెదడు పనితీరును మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. చియా సీడ్లో omega 3 fatty acids, fibre, protein, anti ఆక్సిడెంట్లు, విటమిన్లు, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. వీటిని పలు రకాలుగా మనం ఆహారంలో చేర్చుకోవచ్చు. ముఖ్యంగా chia water, smoothies, yogurt, salads, pudding రూపంలో మనము వీటిని తీసుకోవచ్చు. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఆరోగ్యమైన కొవ్వులు ఉండటం వల్ల గుండె ఆరోగ్యానికి, మంటను తగ్గించడానికి, మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. చియా గింజల్లో ఎక్కువగా లభించే డైటరీ ఫైబరు జీర్ణ ఆరోగ్యాన్ని ప్రోత్సహించి మంచి శక్తినిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లతో కూడిన చియా విత్తనాలు పర్యావరణ కారకాలు, కాలానుగుణంగా హెచ్చుతగ్గుల వల్ల కలిగే సమస్యలన్నింటినీ ఎదుర్కోవడంలో సహాయపడతాయి. రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తాయి. దగ్గు, జలుబు, ఫ్లూ వంటి సమస్యల నుండి ఉపశమనానికి తోడ్పడతాయి. అలాగే చలికాలంలో నీళ్లు తక్కువగా తాగుతుంటాం కాబట్టి చియా వాటర్ను తీసుకోవడం ద్వారా చియా గింజలు హైడ్రోఫ్లోలిక్ లక్షణాలు ఉండటం వల్ల ఫలితంగా ఈ శీతాకాలంలో శరీరంలోని తేమను తగ్గించకుండా శరీరంలో చర్మ సమతుల్యతను కాపాడటంలో, శరీరాన్ని వేడిగా ఉంచడంలో, చర్మాన్ని నిగారించడంలో ఈ చియా గింజలు అనేవి చాలా ఉపయోగపడతాయండి. గ్లాస్ నీటిలో కొద్దిగా చియా గింజలు వేసి రాత్రంతా నానబెట్టాలి. ఈ నీటిని ఉదయం పరగడుపున తాగితే రోజంతా హైడ్రేటెడ్గా ఉంటుంది. పీచు పదార్థం పుష్కలంగా అందుతుంది. తద్వారా జీర్ణక్రియ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మలబద్ధకం నుండి ఉపశమనం లభిస్తుంది. చియా గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ నుంచి శరీరాన్ని రక్షించడంలో సహాయపడతాయి. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు క్యాన్సర్ లక్షణాలను తగ్గిస్తాయి.
ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ చియా గింజలని ఈ సీజన్లో తప్పకుండా వాడి అందరం ఆరోగ్యవంతులం అవుదాం.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you very much.